అంగన్వాడీ టెండర్లలో ఆగమాగం, ఆరోపణలంటూ రద్దు చేస్తున్న వైనం. అప్పుడు కందిపప్పు, కోడిగుడ్లు, ఇప్పుడు బెంచీలు. వారనుకున్న కంపెనీలకు టెండర్లు దక్కలేదనే ఇదంతా చేస్తురట అధికారులే. అధికారుల లీకులే టెండర్ల రద్దుకు తంటాలు. బెంచీల రద్దు వ్యవహారంలో బట్టబయలైనటువంటి కుట్రలు. కమిషన్స్ ఇవ్వని ఎంఎస్ఎంఈలకు రాకుండా అడ్డుకుంటున్న ఐఏఎస్లు, పైగా మీడియా కూడా లీకులు, వార్తలు వస్తున్నాయంటూ ఏకంగా మంత్రినే భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నట. సీతక్కనే భయపెడుతున్నట. ఆ శాఖ మంత్రి ఆ శాఖ మంత్రి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న సీతక్కని ఎవరు అధికారులు భయపెడతా ఉన్నారు. ఇక్కడ లీకులు ఏం జరుగుతా ఉన్నాయి ఏంది, మనోడికి వస్తే ఓకే, లేకపోతే లేదు, ఈ బెంచీలు తీసుకురావాలని చెప్పి కొద్దిగా కొత్త ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దానికి టెండర్లు ఇవ్వాలి కదా. గతం గతం కాదు, ఎప్పటి నుంచో ఈ అంగన్వాడీ అంటే పెద్ద స్కాములు, మొత్తం కాంట్రాక్టర్లే తింటారు. కాంట్రాక్టర్లు అక్కడ ఏమైనా కావచ్చు, కోడిగుడ్లని, బియ్యం అని, సైజ్ తగ్గుతుందని, ఈ కోడిగుడ్లు మొత్తం బయట అమ్ముతారు అని చెప్పేసేసి మొత్తం పందికొక్కులాగా తింటా ఉన్నారు కాంట్రాక్టర్లు. మొదటి నుంచి కూడా కందిపప్పుని పందికొక్కులాగా తింటున్నటువంటి పరిస్థితి పెంచుకుంటారు వీళ్ళే. ఇక మొత్తం పెంచి ఇప్పుడు అధికారులు కూడా డ్రామా చేస్తున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రతిదీ రాద్ధాంతం చేయడం కామన్, ఇది మాత్రం వాస్తవం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగమాగం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులేమో ఆరాంసే ఉంటారు, అవి ఇక్కడే ఉద్యోగులు అందుకే చేసేది. కాంట్రాక్టర్లు దోచుకు తింటా ఉంటారు. ప్రజలకి మాత్రానికి న్యాయం కానీ మంచిగా పని కానీ ఏడా జరగదు. ఇది ఇప్పటి నుంచి కాదు, అది అనాది కాలం నుంచి వస్తా ఉన్నది, అనాది కాలం నుంచి వస్తా ఉన్నది. ఇప్పుడు ఇక అంగన్వాడీలో చేసిరట. అంగన్వాడీకి ఆ టెండర్లను మొత్తాన్ని కూడా ఆగమాగం చేస్తున్నారు కాంట్రాక్టర్లు. ఇక ఎందుకు వాళ్ళకైతే అయిపోయాయి అన్ని, కాంట్రాక్టర్లకే ఇస్తే అయిపోయా. అదే టీచర్లకు పెంచారండి జీతాలు సరిగా, టీచర్లకు జీతాలు రావట్లేదు. వాళ్ళంతా కూడా మొన్న ఇక్కడికి వచ్చిర్రు, ప్రగతి ప్రజాభవన్కి వచ్చిర్రు వాళ్ళంతా. ఆయాలకి జీతాలు రావట్లేదు. వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం కూడా ఈ ఈ కాంట్రాక్టులు తినే సొమ్ము, ఈ కక్కుర్తిది ఏదైతే ఉందో వాళ్ళకి మొత్తం ఇవ్వచ్చు జీతాలు. మూడు ఈ మూడేళ్ళు ఇవ్వచ్చు. ఈ కాంట్రాక్టులు తినే సొమ్ము అవి ఖచ్చితంగా ఆపితే జీతాలు మొత్తం వెళ్తాయి. ప్రభుత్వం చేయదు, ఎందుకు తెలుసా? రావాలి కదా, కమిషన్ రావాలి. ఇగో చూడండి, శిశు సంక్షేమ శాఖలో ఉన్న అధికారులే, ఉన్నతాధికారులే కమిషన్స్ కోసం కార్పొరేట్ కంపెనీలకు టెండర్లు వచ్చేలా వ్యవహరిస్తున్నారట. చివరకు తక్కువ బిడ్డింగ్ వేశారని తెలుసుకుని రద్దు చేస్తున్నారు. తమకు అనుకూలమైన వారికి దక్కలేదని తెలియడంతో మీడియాకు లీకులు ఇచ్చి వార్తలు రాయిస్తున్నారు. వీరి వ్యవహార శైలి తెలుసుకున్న మెయిన్ స్ట్రీమ్ మీడియా వార్తలు రాయకుంటే యూట్యూబ్ ఛానల్స్ కు లేనిపోని సమాచారం ఇచ్చి ఏకంగా మంత్రి సీతక్కనే భయాందోళనకు గురి చేసి టెండర్స్ రద్దు చేస్తున్నట. బెంచీల టెండర్స్ లోపాలు. తెలంగాణలోని ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి అంగన్వాడీలో గర్భిణీలు కూర్చునేలాగా డెబ్బై వేల బెంచీలకు గత నెలలో టెండర్స్ పిలిచారు. మొదట పెట్టిన ఎలిజిబిలిటీ ఏ కంపెనీలకు లేకపోవడంతో దక్కించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చారు. ఒక్కొక్క బెంచ్ కు ఆ నాలుగు వేల కంటే ఎవరు తక్కువ బిడ్డింగ్ వేస్తారో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు ఈ నెల ఎనిమిదిన శాంపిల్స్ తెప్పించుకున్నారు. మొత్తం ఎనిమిది కంపెనీలు శాంపిల్స్ తెచ్చాయి. ఇందులో నాలుగు కంపెనీలు మే తొమ్మిదిన బిడ్డింగ్ కు ఆన్లైన్ లో పేపర్ సబ్మిట్ చేశాయి. నేరుగా పత్రాలు ఇచ్చాయి. అయితే శాంపిల్స్ టెండర్స్ కు అనుకూలంగా లేకపోతే టెక్నికల్, ఫైనాన్షియల్ బిడ్డింగ్ కు అర్హత ఉండదు. అనుకున్న కార్పొరేట్ రెండు కంపెనీలే వస్తాయని అనుకుంటే మరో రెండు రావడంతో కుట్రలకు తెరతీశారు. ఎంఎస్ఎంఈ కంపెనీలైన ఆ శృతికేస్ ఇండస్ట్రీస్, ఏటీఎఫ్ కంపెనీలు బిడ్డింగ్ పేపర్ సమర్పించలేదని చివరికి గంటలో కార్యాలయం నుంచి సిబ్బందికి ఫోన్ చేశారు. హుటాహుటిన ఆఫీస్కు వెళ్లి స్టాఫ్ దాచిపెట్టిన ఫైల్స్ తీసిచ్చారు. మధ్యాహ్నం ఒంటి గంటకు గడువు ముగిసిన కార్పొరేట్ కంపెనీలైన హల్లాడా ఇన్నోవేటివ్ ఇంజనీర్స్ కు రెండు నలభై ఐదు గంటల వరకు పేపర్స్ ఇచ్చేలా అవకాశం ఇచ్చిర్రట. ఆన్లైన్ లో సబ్మిట్ చేసిన పత్రాల్లో కూడా అవకతవకలు ఉన్నాయి. కోడిగుడ్ల టెండర్లలోనూ ఇంతే. గతంలో కోడిగుడ్ల టెండర్లు ఇలాగే రద్దయ్యాయి. అసలు ఈ పథకం ఇంకా స్టార్ట్ కూడా కాలే. గర్భిణీ స్త్రీలు వస్తారు అంగన్వాడీ అంగన్వాడీ స్కూల్కి వస్తారు. వాళ్ళు కింద కూర్చోలేరు కదా పాపం. ఓ టీచర్ ఒక పది నిమిషాలు, పావు గంట, అరగంట ఆగమంటది ఆగమంటది. పెద్ద పెద్ద చైర్లు ఉండవాడ, పిల్లలు కూర్చునేటువంటి చిన్న చిన్న చైర్లే ఉంటాయి అని చెప్పి బెంచీలు అయితే జర వాళ్ళు అప్పుడప్పుడు పాపం వస్తారు కూర్చుంటారు అని చెప్పేసి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసింది. దానికి ఇప్పటి నుంచే మొదలు పెట్టిరా. ఇక మళ్ళీ అధికారులు దీంట్లో మీడియాకు లీకులు ఇయటం, వాళ్ళకు అనుకూలంగా రాకపోతే వేరేటువంటి మార్చేయటం, అంటే ఏ రకంగా దోసుకుందాం అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారో చూడండి. ఇక మళ్ళీ వీళ్ళంతా ఏం చేస్తారు తెలుసా, అధికారులంతా దొరికిన తర్వాత, ఏసీబీకి దొరికిన తర్వాత అట్లా సైలెంట్గా కూర్చుంటారు, సైలెంట్గా కూర్చుంటారు. ఇగో నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టి సో ఇవంతా కూడా కంపెనీ ఏం జరుగుతూ ఉంది ఏంది అనేది కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు. మరి సీతక్క గారు చూడండి, మిమ్మల్నే బురిడి కొట్టిస్తా ఉన్నారు మీ పైన ఉన్నతాధికారులు, మీ శాఖకు సంబంధించిన వాళ్ళే. మీరు ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో ప్రతిష్టాత్మకంగా బెంచీలు ఏర్పాటు చేద్దాం అంగన్వాడీ స్కూల్ అని చెప్పి మీరు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ దాంట్లో చూడండి ఎన్ని అవకతవకలు, ఎంత గందరగోళం, ఎంతమంది కాసుకొని కూర్చున్నారో చూడండి. జర ఇప్పటికైనా సరే సీతక్క గారు మరి ఇంకా టెండర్లు అయితే అయిపోలే, జర కూర్చోండి, కూర్చొని టెండర్ మొదటి నుంచి చివరి దాకా అయ్యేంత వరకు, అయిపోయేంత వరకు మిమ్మల్ని ఎవరెవరైతే తప్పుదోవ పడతా ఉన్నారో గట్టిగా వాళ్ళకి క్లాసులు బీకి అవసరమైతే పూర్తి విచారణ చేయండి. అవకతవకలు ఏం జరిగింది చేసి సస్పెండ్ చేసి పడేసేయండి. అంతేగాని కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇంత మొత్తం కమిషన్ల పరిపాలనే ఉంటది అనేటటువంటిది ఏదైతే ఆరోపణలు ఉన్నాయో వాటిని మీరు తిప్పికొట్టకపోతే మాత్రానికి తిరస్కరించినట్టే అవుతుంది. జర సీతక్క దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.